మున్సిపల్ సానిటరీ వర్కర్స్ అటెండన్స్ విషయంలో అధికారులు నూతనంగా ప్రవేశపెట్టిన విధానం సరిగ్గా లేదని ఏఐటీయూసీ రాష్ట్ర ఉపాధ్యక్షులు కోట మాల్యాద్రి ఆరోపించారు. అపరిష్కృతంగా ఉన్న కార్మికుల సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ ఏఐటీయూసీ మున్సిపల్ కార్మికుల యూనియన్ చేపట్టిన నిరసన కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా కలిసిన మీడియాతో కార్మికుల సమస్యల గురించి అధికారులు సానుకూలంగా స్పందించాలని కోరారు. ఈ నిరసన కార్యక్రమంలో యూనియన్ నాయకులు బందుల రవికుమార్, ఏఐటీయూసీ జిల్లా అధ్యక్షులు రావుల అంజిబాబు తదితరులు హాజరయ్యారు.
ఈరోజు ఏదైతే మున్సిపల్ సమస్యలు ఉన్నాయో ఆ సమస్యల్ని మరి పరిష్కరించాలని కమిషనర్ గారి దృష్టికి తీసుకెళ్ళడానికి, అట్లాగే ఇక్కడ జరిగిన సమస్య మీద మరి ఏదైతే మరి ఉందో దాని మీద మాట్లాడడానికి రావడం జరిగింది. వీటిల్లో ముఖ్యంగా సచివాలయాల మచ్చర ఇదివరకు రద్దు చేయడం జరిగింది. సచివాలయాల దగ్గర నుంచి మచ్చర ఆఫీసులు కూడా మచ్చర అన్నాం, మచ్చర ఆఫీసుల దగ్గర మచ్చర జరుగుతూ ఉంది. కొత్తగా మళ్ళా కమిషనర్ గారు వచ్చిన తర్వాత సచివాలయాల దగ్గర వెళ్ళాలనే చెప్తా ఉన్నారు. దీన్ని వారి దృష్టికి తీసుకెళ్ళి మచ్చర ఆఫీసుల దగ్గరే మచ్చర
కార్మికుల సమస్యలను పరిష్కరించాలని చెప్పేసి అనేది ఈ రోజున ధర్నా చేయడం జరుగుతూ ఉంది. ప్రధానంగా మొన్న జరిగిన శానిటరీ ఇన్స్పెక్టర్లు సెక్రటరీల సమావేశంలో కమిషనర్ గారు మరి సచివాలయాల పరిధిలో సెక్రటరీలకు అటెండెన్స్ అధికారాలు ఇస్తూ మరి అటెండెన్స్ సెక్రటరీలు వేయాలని చెప్పేసి అనేది వారు చెప్తున్నారని తెలుస్తూ ఉంది. దీన్ని ఏపీ మున్సిపల్ వర్కర్స్ యూనియన్ తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉంది. కారణం, కార్మికులు, మహిళా కార్మికులు తెల్లవారుజామున 4-5 గంటలకు వచ్చి రోడ్ల మీద నిలబడి అటెండెన్స్ పలకటాన్ని వ్యతిరేకిస్తూ ఉన్నాము. పాత పద్ధతిలో, ప్రస్తుతం ఇప్పుడు జరుగుతున్న పద్ధతిలో కార్మికులకి అటెండెన్స్ శానిటరీ ఇన్స్పెక్టర్లు కార్యాలయాల్లోనే అటెండెన్స్ చేయాలని చెప్పేసి అనేది మేము కోరుతా ఉన్నాము.